Hi, welcome to my channel. ఈరోజు మేము తిరుపతిలో కొన్ని ప్లేసెస్ చూద్దాము అనుకున్నాం అనమాట. మేము మొత్తం తిరుపతిలో త్రీ డేస్ ఉన్నాము. సో వన్ డే మేము గుడికి వెళ్ళాము అండ్ వన్ డే ఇంకా ఎక్కడికి వెళ్ళలేదన్నమాట, ఇంటి దగ్గరే ఉన్నాము. అండ్ లాస్ట్ డే మేము ఇంకా బయటకు వెళ్దాము అనుకున్నాం అనమాట. ఇంకా ఈరోజు ఫస్ట్ చంద్రగిరి కోట చూద్దామని స్టార్ట్ అయిపోయాము అందరము.
బాయ్ చెప్పు, బాయ్ బాయ్ చెప్పు. విన్నది.
మేము స్టార్ట్ అయ్యేసరికి టెన్ అలా అయిపోయింది. ఫుల్ ఎండ కొడుతుందన్నమాట. బట్ అయినా కూడా బాగా ఎంజాయ్ చేస్తూ వెళ్ళాము జర్నీ మొత్తము. నేను ఎప్పుడు ఎండ అంటే అంత తొందరగా ఒప్పుకునేదాన్ని కాదు. అంటే డే టైంలో నేను ఎప్పుడు ఈవినింగే ఫోర్కి అలా అయితే బయటకు వచ్చేదాన్ని అనమాట. ఇంకా ఓకే మా బాబాయ్ అందరం వెళ్దాము అనేసరికి ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఇంకా ఇక్కడ మా బాబాయ్ వాళ్ళు ఆగి కొబ్బరి పువ్వు కొందామని చూస్తున్నారు.
కొబ్బరి
పువ్వు కూడా అమ్ముతారు అని నాకు ఆ రోజే తెలిసిందనమాట. ఇప్పటివరకు కొబ్బరి పువ్వుని సపరేట్గా ఇలా అమ్ముతారు అని నాకు తెలియదు అసలు. ఇదే ఫస్ట్ టైం నేను చూడడము. మీలో ఎవరైనా ఇలా చూసుంటే కనుక నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అది విడిగా కూడా ఇస్తారంట, వాళ్ళ దగ్గరే కనుక తీసుకుంటే కనుక, లేదు మనం బయట తీసుకోవచ్చు అనుకుంటే కనుక డైరెక్ట్గా కాయ మొత్తం ఇచ్చేస్తారు.
పిన్ని
ఈ చంద్రగిరి కోట మా బాబాయ్ వాళ్ళ ఇంటికి ఒక హార్డ్లీ వన్ అవర్ జర్నీ ఉన్నట్టుంది బైక్ మీద. మొత్తం పాడైపోతుంది, అంటే ఎక్కడికక్కడికి పడిపోతుంది అనమాట. మేము ఇంకా ముందే వచ్చేసి ఇక్కడ పక్కనే వెయిట్ చేస్తున్నాము మా బాబాయ్ వాళ్ళ కోసము. ఇది లోపలికి ఎంటర్ అయిన తర్వాత కొంచెం దూరం ఉండ లోపలికి వెళ్ళాలన్నమాట. అంటే ఒక టూ మినిట్స్ వన్ మినిట్ అంత లోపలికి వెళ్ళిన తర్వాత అప్పుడు మనకి కోట అనేది కనిపిస్తుంది. ఈ కోటని శ్రీకృష్ణదేవరాయలు వాళ్ళ కాలంలో కట్టారంట. అక్కడ అంతా బోర్డు మనకి శిథిలాలు అవన్నీ కనిపిస్తున్నాయి. ఇంకా ఇక్కడ మేము వచ్చేసి బైక్ పక్కనే పార్క్ చేసి ఫస్ట్ టికెట్ తీసుకుందాము అనేసి ఇంకా వెళ్తున్నాము అందరము. నేను మా పిన్నికి ఇక్కడ వెయిట్ చేద్దాము, వాళ్ళే తెస్తారులే అన్నట్టుగా మేము వెయిట్ చేస్తున్నాము. ఇంకా మా బాబాయ్ వాళ్ళు టికెట్స్ తీసుకురావడానికి వెళ్ళిపోయారు.
పిన్ని మనం ఇక్కడే ఉందాం రా.
టికెట్ తీసుకొని లోపలికి ఎంటర్ అవగానే ఇలా ఉంటుంది మొత్తం కోట అంతా. అంటే యాక్చువల్గా ఇదంతా ఒక కొండలాగా ఉండిందనమాట. అండ్ then ఇట్లా చిన్న చిన్నగా మ్యూజియంస్ అవన్నీ ఇలా ఉన్నాయి. మేము ఫస్ట్ అయితే మ్యూజియంకి వెళ్ళామన్నమాట. బట్ కోట మొత్తం చాలా బాగుంది. మొత్తం అంతా గ్రీనరీ, మొత్తం అన్ని చెట్లు చాలా బాగా కట్టారు. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత ఇవన్నీ నార్మల్గానే అన్నీ అప్పటి కాలంలో ఉన్న విగ్రహాలు అవన్నీ పెట్టారనమాట ఫస్ట్ ఫ్లోర్లో. ఇది మొత్తం ఓవరాల్గా త్రీ ఫ్లోర్స్ ఉన్నట్టుందనమాట. బట్ లాస్ట్ ఫ్లోర్కి మాత్రం కీ వేసేసారు.
ఇవేంటివి? పూజ సామాగ్రి
ఆర్తిచ్చేది ఇయ్యే ఇప్పుడు వాడుతుందా మనం మన ఇంట్లో కూడా ఉండే
ఆ.
వాళ్ళు వాడే వస్తువులు ఇవన్నీ.
హారతి ఇందులో ఇస్తారా? ఇది సేమ్ విజయవాడలో పిన్ని నేను చూపించాను చూడు, అంతా అదే మోడల్.
ఇది పట్టుకొని యుద్ధాలు చేశారు.
విగ్రహాలన్నీ సగం సగం విరిగిపోయి ఉన్నాయి. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి శ్రీకృష్ణదేవరాయలు, అచ్యుతరాయలు అంటే వాళ్ళ వంశం వాళ్ళందరూ ఇట్లా ఉన్నారనమాట. అక్కడ అందరూ ఇంకా వీడియోస్, ఫొటోస్ అవన్నీ తీసుకుంటున్నారు. మేము కూడా తీసేసుకున్నాము.
ఈ పేరే కాదు. నేనన్నా ఈ కింద ఏమో ఇనుమురాళ్ళు, ఈ ఇనుపై ఇవి ఇవి ఇనపై అయ్యేమో అవి గ్రానైట్ రాళ్ళు.
శాస్త్రవేత్తలు అవుతారు చూడు, వాళ్ళని ఏమంటారు? మనం అప్పుడు ఆ, వాళ్ళు అవుతే బయట పడ్డాయి.
పురావస్తు ఈ కోట మొత్తం ఇక్కడ ఒక మ్యాప్ లాగా వేసారనమాట. మ్యాప్ పాయింటింగ్ లాగా, అంటే ఏ ప్లేస్లో ఎక్కడ ఉంది, దాని వే ఎలా ఉంటుంది అవన్నీ కట్టారు. బట్ ఇక్కడ చూపించినంత క్లియర్గా అయితే అక్కడ అంత నీట్గా ఏం లేవు, అన్నీ సగం సగం పడిపోయి విరిగిపోయి అలా ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఆ కాలంలో వాళ్ళు ఒక స్విమ్మింగ్ పూల్ లాగా ఏర్పాటు చేసుకున్నారనమాట. అంటే మనకి కొండ మీద నుండి వాటర్ వర్షం పడినప్పుడు డైరెక్ట్గా కింద వచ్చేలాగా అలా ఏర్పాటు చేసుకున్నారు. చాలా బాగా అనిపించింది. అందులో మొత్తం వాటర్ అంతా పాచిపెట్టింది. అందులో మొత్తం వైట్ లోటసే ఉన్నాయి. ఎన్ని ఉన్నాయంటే నేను సగం కౌంట్ చేసి ఇంకా వదిలేశాను చేయలేక, అన్ని ఎక్కువ ఉన్నాయి. వాటర్ అంతా మాత్రం పాడైపోయింది.
కొండ మీద పడే నీళ్ళన్నీ ఇటు వచ్చి తట్టుకుంది, ఈ నీళ్లు మళ్ళీ శాలలో వదిలి తట్టుకుంది వాళ్ళు.
పిన్ని నీ ఫోన్ ఒకసారి ఇప్పుడే.
లే పైకి అట్లా కూర్చున్నా కురువాలా.
ఇక్కడ మేము వచ్చే దారిలో తీసుకున్న కొబ్బరి పువ్వుని ఇక్కడ తిందామని కూర్చున్నాము అందరము, ఓపెన్ చేద్దామని. ఈ లోపే కోతొచ్చింది. అది నా పైనే కూర్చునేసరికి అసలు కదలలేకపోయాను నేను. ఇంకా అక్కడ నుండి ఎక్కువ నేను వీడియో ఏం షూట్ చేయలేదు. చంద్రగిరి కోటలో కొంచెమే షూట్ చేశాను అనమాట. అండ్ then ఇంకా ఇప్పుడు మేము జూకి వచ్చాము. ఇంకా జూకి వెళ్ళే ముందు ఇక్కడ కొంచెం జ్యూస్ కూడా తాగేసి వెళ్దాము, మళ్ళీ ఎనర్జీ కావాలి కదా ఇక్కడ కూడా చూడడానికి. సో దానికోసం ఇంకా జ్యూస్ కూడా తాగేద్దాము అన్నట్టుగా ఇంక ఇక్కడ వెయిట్ చేస్తున్నాము జ్యూస్ కోసము. అసలే ఫుల్ ఎండలు, సో దానికోసం అసలు ఏదో ఒకటి తాగకపోతే ఉండలేము. అప్పటికే మేము వాటర్ చాలా బాటిల్స్ తీసుకొచ్చాము, ఒక ఫైవ్ బాటిల్స్ వరకు తీసుకొని వచ్చాము. అయినా కూడా ఉండలేకపోతున్నాము ఈ ఎండలకి.
ఇట్రా డాడీ టికెట్ నేను పోయి వీడిని చూపి మా పిన్ని.
మా పిన్ని చూడండి వీడికి ఎట్లా కట్టిందో. ఎందుకు పిన్ని ఇది?
ఎండ కొడుతుందని.
దా పిన్ని ఎక్కడికి?
పెద్దగా ఉండేరా.
అందుకే ఉంటాయని చెప్పా.
ఊరి చేపలు తింటున్నారు అవి నీళ్ళల్లో.
ఏంటి
వాళ్ళు లేస్తారా? అయ్యే ఉంటాయా?
జాతర అల్లుతారు.
వేస్తారు.
వాళ్ళు పంపించింది ఎవరు?
అబ్బా
చాలా పెద్దగా ఉన్నాయి నాన్న. చూడు నీళ్ళల్లో పై పైన వస్తామని ఈత కొడతామని మునిగిపోవట్లేదు నాన్న అయ్యి. ఎందుకని ఎందుకని రా రెక్కలా?
మునిగిపోవు, అందుకే పోతున్నాయి. ఐదు
వాడికి ఇష్టమైన నీళ్ళు అయ్యే స్మెల్లే రావాలి అది.
ఒక ఇంటి పైన కూర్చో అన్ని
ఏంటిది?
అవే పక్షులు.
అడవి పక్షుల
అవేరి అవేరి పక్షులు.
అవి కూడా అన్ని పక్కన కూర్చున్నాడు. అవి అన్ని అక్కడ కూర్చుని లైన్గా అన్ని కూర్చోని.
ఖుషి చూడు ఎట్లా చూస్తున్నాడు తొంగి తొంగి.
ఏంటి రయ్యే ఖుషి? ఏంటి అమ్మా ఎట్లున్నాయి?
అవే పక్షులు రా, అవే పక్షులు అయ్యి.
అవేరి పక్షులేనా? వెళ్దామా ఖుషి? కమాన్.
Khushi Khushi bye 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 చెప్పు.
డాడీ చీకడుగు
ఏంది రజన్ తట్టు పూసుకున్నా?
చిప్స్
అక్క పోనా అక్కడ మొదటేసేము బాల్ లోపలే బ్యాగ్లే.
తీసి డాడీ, తీసి డాడీ.
ఇది జిప్పుది.
ఓకేనా?
ఖుషి. మా పిన్ని వచ్చేటప్పుడే ఫుడ్ కూడా తీసుకొని వచ్చిందనమాట. ఆఫ్టర్నూన్ ఇంకా తిందాము అన్నట్టుగా. మళ్ళీ ఇంటికి వెళ్ళి రావాలంటే కొంచెం కష్టం కదా, సో ఇంకా అక్కడే జూలోనే ఇంకొక వైపు మేము కూర్చొని తింటున్నాం అనమాట.
అదా
యాక్చువల్గా మేము చంద్రగిరి కోట నుండి జూకి వెళ్ళేసరికి వన్ థర్టీ టూ అలా అయింది అప్రాక్సిమేట్లీగా. సో ఇంకా ఆ టైంలో తి ఫస్ట్ రాగానే మేము టికెట్స్ తీసుకున్నాము. అంటే నడవకుండా వ్యాన్కి వెళ్ళేలాగా వ్యానే చూపిస్తుంది కదా మనకి మొత్తము. సో అలా ప్లాన్ చేసుకున్నాము. బట్ వెళ్ళగానే అక్కడ ఖాళీ లేదు వన్ అవర్ వరకు అని చెప్పారనమాట. సో ఇంకా ముందే టికెట్స్ తీసుకొని తర్వాత వెళ్దాంలే, ఈలోపు లంచ్ చేసేద్దాము అనేసి ఇంకా పక్కనే కూర్చొని తినేస్తున్నాము, తర్వాత వెళ్దాము అన్నట్టుగా. ఈలోపు మాకు వాళ్ళకి చే చేతికి
రా నాన్న రా.
మమ్మీ ఫోన్ నాకు.
బ్యాండ్స్ ఇచ్చారు అందరికీ. ఇంకా బ్యాండ్స్ వేసుకొని కూర్చున్నాము.
ఖుషి ఇట్రా నాన్న, దా. అలిగేవా? అలిగేవా?
అలిగితే రాసినాడాను పని అంతా నిలబడిపోతాను అలిగితే.
ఏం చేస్తున్నావు ఖుషి? మేము మార్నింగ్ వచ్చేటప్పుడు తీసుకున్న కొబ్బరి పువ్వు కోటలో, చంద్రగిరి కోటలో తినడానికి అవ్వలేదు, అక్కడ అన్ని కోతులు ఉండేసరికి. ఇంకా జూకి వచ్చి ఇక్కడ తిందామని
లోపల వరకు తినాలా?
వద్దు నాన్న.
స్టార్ట్ చేసాము.
ఇప్పుడు
ఇది కాయ పువ్వు తింటాడు.
కొబ్బరి కొబ్బరి
నేను కొబ్బరి కొద్దు, ఇంక ఈ పువ్వే కావాలి. తినేస్తా ఆ పువ్వుని మొత్తం తినేస్తా.
మొత్తానికి కలిపి డబ్బులు తీసుకుంటారు. వాళ్ళ కాడ కొట్టిస్తే వాళ్ళు పువ్వు
పగలగొట్టిన దీన్ని
వాళ్ళ కాడ ఏంటంటే ఇది ఇది పువ్వు, కొబ్బరి పువ్వు
నేను పగలగొట్టిన దీన్ని.
ఇలా వస్తుంది.
ఇగో ఇగో ఒక
లోపల ఏం లేదు. ఇదేంటిది లోపల?
తినేది అది తినాలి. అది ఇంకా స్పాంజ్ వచ్చి బాగుంటుంది. కింద పోతున్నాను కొబ్బరిది. ఇదో విష్ణు కొబ్బరి పువ్వు
ఇంకెందుకు?
ఎప్పుడు కావాలంటే అప్పుడు దొరికేది కాదు. ఇది తినమంటే కొబ్బరి నూనె తింటేను గది ఇదేనా బాగుంది.
కరెక్ట్. గడ్డికి గడ్డి కాదు, అడుగున తెల్లగా ఉంటాయి చూడు, గడ్డికి ఇట్లా పీకి నాకు అడుగున తెల్లగా చెరుకులు చెరుకులు ఉంటాయి, తినే చెరుకులు ఉంటాయి, అవి కాదు పిన్ని.
తినమ్మా నువ్వు.
ఎలా ఉంది విష్ణు?
అట్టా మట్టి ఎంత పడుతుంది? ఆగమ్మా. చెప్పాను పేర్లు.
ఫైనల్గా మేము వన్ అవర్ నుండి వెయిట్ చేస్తున్న బండి అయితే వచ్చేసింది. ఇంకా
ఖుషి
హాయ్ చెప్పు ఖుషి.
మేము ఫస్ట్ ఎక్కిన బండి ఒక చోట ఆపేసింది అనమాట. అండ్ then ఇంకా మళ్ళీ ఇంకొక బండిలాగా తీసుకున్నాం అనమాట. వాళ్ళే ఒకసారి టికెట్ తీసుకుంటే మొత్తం వాళ్ళదే అనమాట. బండి అంతా లోపల మొత్తం చూపిస్తారు వాళ్ళే. ఇప్పుడు మేము పులులను చూడడానికి స్టార్ట్ అయిపోయాము. ఇది మొత్తం బండి అయితే చాలా బాగుండింది, సేఫ్గా కూడా ఉండింది.
చాలా జింకలు ఉన్నాయిరా.
ఇక్కడ దుప్పిలు చూడండి ఎన్ని ఉన్నాయో, చాలా ఎక్కువ ఉన్నాయి. అంటే మందల మందలుగా ఇక్కడే ఒకే చోట ఉన్నాయి. అవి వాటర్ తాగడానికి కూడా ఇట్లా గుంటలు గుంటలుగా ఏర్పాటు చేశారు అక్కడక్కడ. అంటే అన్ని జంతువులకి ఇలానే ఏర్పాటు చేశారనమాట. మేము ఎక్కింది ఇలాంటి వ్యాన్ అనమాట. ఇది చూసారు కదా, అలా ఉంటుంది మొత్తం అంతా నెట్ లాగా కట్టేశారు దానికి. ఇక్కడ ఇంకా లైమ్ జోన్ అనమాట. ఇప్పుడు ఎంటర్ అవుతున్నాము. త్రీ స్టెప్స్గా ఉంది అది. త్రీ గేట్స్ ఓపెన్ చేస్తే అండ్ then అప్పుడు మనము లోపలికి ఎంటర్ అవుతాము పులులను చూడడానికి. లోపల కూడా చాలా బాగుంది. రోడ్స్ వేశారు, కొన్ని చోట్లేమో మట్టి రోడ్లు లాగా ఉన్నాయి. నాకు కెమెరాకి డ్రైవర్ హెల్ప్ చేశారనమాట. అంటే నేను ఫోన్కి ట్రైపాడ్ పెట్టాను, సో అతను తీసుకొని బయట నుండి చూపించారనమాట. అంటే డ్రైవర్కి కొంచెం కిటికీ లాగా ఉండింది, అది ఒక్కటే ఓపెన్లో ఉంది, మిగిలిన మొత్తం మాకు క్లోజ్లోనే ఉంది నెట్ లాగా. సో తను అతను డ్రైవర్ అంకుల్ నాది మొబైల్ తీసుకొని మొత్తం షూట్ చేశారు కాసేపు.
నేను సింహాలని చూడడానికి ఇదే ఫస్ట్ టైము. ఇప్పటి వరకు నేను అసలు ఇంత దగ్గరగా అస్సలు చూడలేదు. ఇదే ఫస్ట్ టైం అనమాట. చాలా బాగా చూశాను.
నన్ను నిన్ను నిన్ను
చింతల్లి చూసావా?
ఉచిత నన్నదే
వేస్తావురా వేస్తావు. అద్దుకున్నాను ఇంకోటి లోపల.
అదిగో ఆడది, ఇది అందులో ఉంది.
అమ్మా
ఏమక్క
కనపడలే, చూడలేదా?
ఎక్కడుందా?
చూడలేదా?
మళ్ళీ వారన పడుకుంది.
అందుకే
ఇది ఇలా వస్తుంది పక్కనే.
ఏం నాకు భయం అయింది. ఇంకోటి అది కొంచెం దూరం పోతా.
అక్కడ కాదు, ఇదిగో ఎదురున్న ఈతలు ఉన్నాయి బస్సులో.
ఇది బాటిల్ ఇది
అక్కడ పడితే పడదు.
ఇది ఎలా ఎదురుకొచ్చేలేదు ఒకసారి.
చూడు, చూసావారా దగ్గర నుంచి?
ఫోన్లో ఎలాగ చింతల్లిదా.
ఏంటిది నితీష్ అది? ఏది ఎక్కడుంది?
చూడట్లేదు నన్ను అది. ఇప్పుడు దా చూసింది, అటు పక్క మళ్ళుకుంది.
డాడీ డాడీ అదిగో తొండ తొండ అదిగో ఆడ నా తిన్నా
ఎక్స్ట్రాలు ఎక్కువైంది దానికి.
అదుగో రో ఏంద్రది ముంగిషా ఏందిరా?
ముంగీసి కాదు
కలర్ ముంగిసా ఏందిరా అదే?
అది కాదు, అయ్యి
ఇది ఒక స్పీషియస్ అందులోనే.
పా ఇంక పా నాన్న.
ఫిష్. పట్టుకున్నాడు. నువ్వు పట్టుకుంటే నువ్వు పట్టుకుంటారని
పట్టుకుంటావా?
డాడీ.
చూపిస్తా, ఇదిగో నాన్న. ఇదా, పట్టుకుంటుందా?
ఖుషి నీకు చూపిస్తుందా? కనిపిస్తుందా? ఏం కనిపిస్తుంది ఖుషి? ఇది వీటి తల ఎలా ఉందంటే చిన్నప్పుడు చిన్నగా ఉంటే గుర్రాలు గుర్రాలు అంటాము కదా, గుర్రాలు లాగుంది.
గుర్రాలు ఇది ఉంటది, ముళ్ళ చెట్టు మీద ఉంటాయి.
అవి గుర్రాలు గుర్రాలు వాడు సేమ్ వాడి తలలాగే.
ఇది చూడు, చెట్టు మీద ఎట్లా గ్యాప్ లేకుండా రాశారు.
ఏ నీ అక్క
ఆ.
బాగుంది. నేను చిన్నప్పుడు అలాంటి ముందే పట్టుకున్నా నేను.
అవునా?
అన్ని పట్టుకున్నా. అది పక్షి.
ఏం పక్షి? దీని పేరేంటి?
నాకు తెలీదు. హవేలి పక్షి.
సేమ్ ఇక్కడ ఎలా ఉంటుందో అలానే ఉంది.
అన్ని అన్ని కలర్స్ ఉన్నాయి. Green, red, blue, So colour ఏమో బ్లూ కలర్.
Multi colour.
భలే ఉన్నాయి కదా అందుకంటే.
తీసుకుంటాను.
అసలు బొమ్మల్లాగా
దీని మీద బోటు అయిన అక్క బోటు మీద చదువు ఉంది. డాడీ
ఖుషి
పట్టి బావ ఒకసారి.
అటు చూడు, దాన్ని చూడు.
ఇది బావట్లేదు, పట్టుకోవట్లేదు పట్టుకోవట్లేదు.
బావ పట్టి బావ పట్టుకో ఖుషి.
వాడిగా వాడికి భయం అవుతుంది.
పట్టుకో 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 పట్టుకో. నితీష్ గాడు అయితే పట్టుకుంటాడు.
అప్పుడు ఏళ్ళు పెట్టిండాడు
పట్టుకుంటాను నితీష్.
నితీష్ పట్టుకోవడం కాదు, పీక్కొని కూడా వదలడు దాన్ని.
వాడిని బట్టి నితీష్ గాడిని పట్టిరా.
నన్ను ముక్కు పుడుతుంది దాన్ని కూడా. పోదామరా
డాడీ
పోతావా? నువ్వు పోదాం పోరా.
అవి పురుగులు తింటున్నాయి.
ఇది అంత ఎముకే ఉంటది కదా,
ఎముక ఏముండదమ్మా అది.
ఉండదా?
ఎముక సన్న ఎముక కాస్త గట్టిగా ఉంటుంది. సన్న ఎముక ఎముక
అవును.
డాడీ
ఎముక సన్నగా ఉంటుంది కానీ గట్టిగా ఉంటుంది.
నన్ను చూస్తా.
ఇక్కడ అమ్ముతారు తిరుపతిలో.
మన ఊర్లో కూడా అమ్ముతారుగా.
చేసే వండిన ఒక రోజు ప్రయోగం చేసినారు చేసుకొచ్చి ఆడ మనూరు కాడ చాందాలు.
ఆ, అవును,
ఈ పిట్టలు కాదే కంసులు అయ్యి పెట్టలేరు తింటారు తెక్కదాన తినేవాళ్ళు ఉంటారే.
పెట్టాలి కాదు.
డాడీ ఇట్లా అత్త అత్త ఇట్లా రెడ్గా ఉంటుంది.
ఇది ఒకరోజు అయితే మా చిన్న బాబుకి ఇస్తే ఆయన ఒకదాని అది బ్లూ
వైట్ రెడ్ కాదు.
కలిగిందా?
కూడా ఉందమ్మ ఒకటి బ్లూ ఉంది, అది ఆ రెండు రకాల బ్లూ ఉన్నాయి చూడు, చాలా రకాలు ఉన్నాయి.
అవును.
అయ్యా అన్నీ బ్లూ మళ్ళీ మ్యాంగో
వద్దులేరా.
చాలా పెద్దగా ఉంది నాన్న లోపల. అదిగో
దాంట్లోకి వెళ్తున్నాయి. దాంట్లో
దాని ఇంట్లోకి వెళ్తుంది.
అమ్ము లోపల ఉండేసరికి బక్క సిక్కిపోయింది లాక తిండి లేక. దాన్ని సరిపడా అన్నం పెట్టాలంటే మాటలా.
అవును, దీంట్లోకి తీసుకెళ్ళరా.
చిన్నోటి
ఎక్కడుంది?
అదిగో చెట్లలో అక్కడ కూర్చోండి, అక్కడ ఉన్నది.
కొరికి పని ఉంటుంది ఫస్ట్.
ఉడికిద్దిలే అది. తుంపలు తుంపలు చేసుకొని తింటాను అది.
ఆ, చిన్న చిన్న పీసెస్ చేసుకొని ఉడకబెట్టుకొని.
మనం తిన్నప్పుడు అది తిన్నాము తప్పే.
మమ్మీ ఉడకబెట్టుకొని
అక్కడ ఏమంటుంది? అదే ఏంటిది?
అదిగో కోట కోకో డ్రైవర్.
క్రోకోడైల్.
అది కూడా పైకి వచ్చింది ఒకటి.
ఇక్కడ కాదు నాన్న, అల్లద్దుగో అక్కడ, అల్ల అక్కడ చూడు, బయటకు వచ్చి చూసావా పాకుతుంది. అటు పోదాం.
అటు పోదాం పద.
ముసలికి ఉండవాయి.
అక్కడ నాన్న.
సో ఇలా ఫుల్ ఎంజాయ్ చేసాము. ఫస్ట్ చంద్రగిరి కోట చూసాము. అక్కడ ఎక్కువ ఏమీ టైం స్పెండ్ చేయలేదన్నమాట. ఒక వన్ టూ అవర్స్ ఉన్నట్టున్నాము. వన్ అండ్ వన్ థర్టీ వరకు ఉన్నాము. అండ్ then ఇంక ఇక్కడికి వచ్చేసాము.
కమాన్ కమాన్ కమాన్.
ఇక్కడ ఈవినింగ్ ఫైవ్ వరకు ఉన్నాము. ఫైవ్కి క్లోజ్ అంట. సో ఆ ఫైవ్ వరకు ఉన్నాము. మొత్తం చూసాము. చాలా బాగా అనిపించింది జూ కూడా.
ఇది క్లారిటీ కనిపిస్తుంది వీడియో.
అంటే ఇదివరకు కూడా నేను చూసాను, బట్ ఇదివరకు మేము నడుచుకుంటూ వెళ్ళాము. నడుచుకుంటూ వెళ్ళినప్పుడు ఎక్కువ చూడలేము కదా.
నా చూసి చూస్తే.
సో అంతే ఇంకా ఈ వీడియో.